2 నిమిషాలు అంతే, పట్టపగలే నగరం మధ్యలో కోటి రూపాయల ఆభరణాలు మాయం. మహారాష్ట్రలోని పూణేలో జరిగిన ఈ సంచలన దోపిడీ ఇప్పుడు దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది. పూణేలోని ఓ నగల దుకాణంలో ఐదుగురు దొంగలు ఆయుధాలతో దూసుకొచ్చారు. షాపులో ఉన్న యజమాని, కుటుంబ సభ్యులను బెదిరిస్తూ కేవలం 2 నిమిషాల్లోనే కోటి రూపాయల విలువైన బంగారు, వజ్ర ఆభరణాలను దోచేశారు. ఈ ఘటన సమయంలో షాపులో ఎవరూ ప్రతిఘటించలేని పరిస్థితి. దొంగల చేతుల్లో ఆయుధాలు ఉండటంతో ప్రాణభయంతో యజమాని కుటుంబం మౌనంగా ఉండిపోయింది. ఈ దోపిడీ మొత్తం షాపులో ఉన్న సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డయింది. ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. దొంగతనానికి కొన్ని రోజుల ముందు నుంచే నిందితులు ఈ ప్రాంతంలో రెక్కీ చేసినట్లు పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది. పట్టపగలే నగరాల్లోనూ భద్రతపై ప్రశ్నలు లేవనెత్తుతున్న ఈ ఘటనపై పోలీసులు ప్రత్యేక బృందంతో గాలింపు చర్యలు చేపట్టారు. దొంగలను త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు చెబుతూ ఉన్నారు.